అప్పుడే పుట్టిన పాప నాకు గుడ్లు తినాలనిపిస్తుంది అని అంటుంది.
ఎప్పుడు
ఎప్పుడూ గుడ్లు పెట్టని వీళ్ళ కోడి పెట్ట ఒక్కసారిగా గుడ్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఆ
దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి సంతోషిస్తూ ఉంటారు.
అయితే
అయితే ఒక దేవత ఈ చిన్న పాపగా పుట్టబోతూ ఉంటుంది. ఆమె ఐశ్వర్యం ఉన్న ఇంట్లో పుట్టబోయి పొరపాటున ముందుగానే పన్నెండు మంది జన్మించిన ఇంట్లో పదమూడో ఆడపిల్లగా పుడుతుంది.
మగ
పిల్లాడు పుట్టలేదని ఆ తండ్రి ఆవేదన చెందుతూ ఉంటాడు.
ఇంతలో
ఇంతలో మంత్రసాని వచ్చి నీ భార్య చనిపోయిందని చెప్తుంది. అది విన్న అతను ఈ పాప పుట్టడమే తన తల్లిని మింగేసింది అని, ఇది ఇంట్లో ఉంటే నేను కూడా బ్రతకను అని దానిని వెంటనే చంపేయమని ఆదేశిస్తాడు.
అది అది
కానీ ఆమె ఆ పాపని చంపకుండా ఒక రైతు కుటుంబం దగ్గరికి తీసుకుని వెళ్తుంది.
కాడు వీళ్ళకి
నలుగురు మగపిల్లలు పుట్టి ఆడపిల్ల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు.
దాంతో
వాళ్ళు సంతోషంగా ఆ పాపను తీసుకుంటారు. వాళ్ళు చాలా పేదరికంలో ఉంటారు.
ఇంకో
ఇంకో ఆరు నెలలు గడిస్తే వాళ్ళు తినడానికి ధాన్యం కూడా ఉండదు.
మరియు
ఆమె తన బిడ్డలకి ఇవ్వడానికి పాలు కూడా రావు.
అయితే
అయితే ఆ చిన్న పాప ఏది తలుచుకుంటే అది వెంటనే జరిగే శక్తులు ఉంటాయి.
ఆ
పాప మా కుటుంబానికి ఆహారం కావాలని కోరుకుంటుంది.
అప్పుడే
ఆమె కొడుకు గుడ్డు తీసుకుని వచ్చి మన పెట్ట పెట్టిందని చెప్తాడు.
ఆమె
ఇది మనందరికీ సరిపోదు, ఇంకా ఆహారం కావాలని చెప్తుంది.
అప్పుడు
ఆమె రెండవ కుమారుడు చేపలు పట్టడానికి చెరువు దగ్గరికి వెళ్తాడు.
వెంటనే
వెంటనే ఆ చెరువులో ఉన్న చేపలు ఎగురుకుంటూ వచ్చి ఒడ్డున పడతాయి.
మిగతా
స్టోరీ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.